ఏదైతే గత వారం రోజులుగా రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా సంచలనం కలిగించిన కేసు వచ్చింది ఏదైనా ఉంది అంటే కనుక అల్లు అర్జున్ గారి అరెస్టు. ఈ అరెస్టు వెనకాల సూత్రధారి పాత్రధారి Pawan Kalyan, చంద్రబాబు నాయుడు గారు అంటూ సాక్షి టీవీలో ఉన్న ఈశ్వర్ ఆయన చేస్తున్న వ్యాఖ్యలు ఎలా చూడాలంటారు ఇదంతా?
నేను హైదరాబాద్లోనే ఉన్నా అండి. డిసెంబరు 4వ తారీఖున సినిమా రిలీజ్కి ముందల రేవతి గారు పిల్లల్ని తీసుకొని వచ్చారు. ఆ టైంలో ఏంటంటే మామూలుగా ఇప్పుడు అల్లు అర్జున్ వచ్చాడు అని తెలిసి వాళ్ళ బౌన్సర్లు కూడా చాలామంది వచ్చారు. దాదాపు గేట్లు వాళ్ళే తీస్తున్నారు, గేట్లు వాళ్ళే వేస్తున్నారు, ప్రజలందరినీ తోస్తున్నారు, పోలీసులు కూడా తోస్తున్నారు. ఆ టైంలో ఏంటంటే బయటకు వచ్చి ఇట్లా చేతులు ఊపారు అల్లు అర్జున్ గారు. కొద్దిగా ఆ టైంలో బాగా అభిమానం పెరిగిపోయి ఇప్పుడు తొక్కిసలాట జరిగి నిజంగా ఆమె రొమ్ముల మీద తొక్కుకుంటా వెళ్ళిపోయి ఆమె చనిపోయింది సార్, ఒక మహిళ చనిపోయింది సార్ అని చెప్పి అల్లు అర్జున్కి డైరెక్ట్గా పోలీసులు చెప్పారు. చెప్పినా కూడా నేను సినిమా చూసే వెళ్తాను అని కూడా చెప్పాడు అల్లు అర్జున్.
అంటే అది పోలీసుల కథనం, తెలంగాణ పోలీసుల కథనం వాళ్ళు చెప్తున్నారు అది.
అక్కడ కథనం కాదు, జరిగింది చెప్తున్నారు. ఆ రోజు అక్కడ ఏం జరిగిందో చెప్పారు పోలీసులు. సార్ చనిపోయింది ఒక మహిళ, నా చేతిలోనే చనిపోయిందని కన్నీరు పెట్టారు ఒక అధికారి. సార్ అంటే నేను సినిమా చూసే వెళ్తాను, మీకు నేనైతే సినిమా చూడలేదండి. అది జాతర సీను ఎక్కడి దాకా వచ్చిద్దో తెలియదు కానీ జాతర సీన్ దాకా అల్లు అర్జున్ గారు సినిమా హాల్లో ఉన్న ఫొటోస్ వీడియోస్ కూడా వచ్చినాయి.
ఓకే, ఇదంతా ఓకే.
దానికి మీకు ఒక్క మాట,
ఇక్కడ ఆగండి, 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 ఇక్కడ ఒక్క నిమిషం ఆగండి. అది ఇదంతా ఓకే, అక్కడ జరిగిన సిచ్యువేషన్ ఓకే, ఇదంతా ఓకే. కానీ ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే కనుక ఆ అరెస్టు వెనక మళ్ళా చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారు ఉన్నారని చెప్పి సాక్షి మీడియా ద్వారా ప్రచారం. ఒక సాక్షి మీడియానే కాదు, అంబటి రాంబాబు కూడా అదే ప్రచారం చేస్తున్నారు. ఎలా చూడాలి మరి దీన్ని?
గత 5 సంవత్సరాలుగా ఏపీకి సంబంధించిన అధికారులు కూడా ప్రతి దానికి కూడా చంద్రబాబు గారిని, చంద్రబాబు గారి ఫ్యామిలీని, Pawan Kalyan గారిని, Pawan Kalyan గారి ఫ్యామిలీని తిట్టారు. ఈరోజు ఏమైంది? 151 సీట్లు వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి 11 సీట్లు వచ్చినాయి. ఆ విధంగా అప్పుడు అక్రమంగా కేసు పెట్టిన చంద్రబాబు గారి మీద అక్రమంగా కేసు పెట్టినప్పుడు నా జీవితంలో ఇంత నవ్వు నవ్వలేదన్నాడు కేటీఆర్. ఆ పార్టీ పరిస్థితి ఏమైందో తెలుసు. ఈరోజు ఏమన్నాడు అంటే ఒక ప్రెస్ మీట్ రోజు అల్లు అర్జున్ చేసిన తప్పేందో మీకు ముందుగా చెప్పమంటారా?
తెలంగాణ ముఖ్యమంత్రి పేరు చెప్పట్లే అక్కడ. చేసిన మొదటి తప్పు, నువ్వు చేసిన మొదటి తప్పు ఏంటంటే గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనే పేరు చెప్పకపోవటం నువ్వు చేసిన మొదటి తప్పు. ఆ తప్పు చేసింది కాకుండా నువ్వు సినిమా హాల్కి వాళ్ళు పర్మిషన్ ఇవ్వలా నీకు, పర్మిషన్ ఇవ్వకుండా నువ్వు సినిమా హాల్కి ఎందుకు వెళ్ళావు?
ఓకే,
అక్కడ చనిపోయింది సార్ అని చెప్పి పోలీసులు సార్ మీరు వెళ్ళిపోండి సార్ అని చెప్పినా కూడా నేను సినిమా చూసే వెళ్తాను అని చెప్పి, నేనైతే సినిమా చూడలేదు కానీ జాతర సీన్ దాకా అల్లు అర్జున్ గారు అయితే ఉన్నమాట వాస్తవం. తర్వాత ఇతను ఏం చేశాడు, చనిపోయింది అని తెలిసిన తర్వాత 25 లక్షలు ఇస్తాను అని చెప్పి 10 లక్షలే ఇచ్చాడు అని చెప్పి ఆ భర్త ఒక మాట చెప్పడం జరిగింది.
అవును, రాత్రి చెప్పారు.
ఈ ఇష్యూ ఏ విధంగా అయిందంటే, ఎందుకని రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో సినిమా హీరో గురించి కానీ అసలు సినిమా యాక్టర్ల గురించి కానీ ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది అంటే, 300 టికెట్ని 1300 చేసింది రేవంత్ రెడ్డి గారు.
ఓకే,
అలాంటి రేవంత్ రెడ్డి గారి పేరు మర్చిపోయి వీళ్ళు చేసింది ఏంటి?
ఇవన్నీ ఓకే, అక్కడ జరిగింది, అరెస్ట్ అయిపోయింది, ఇదంతా ఓకే, బానే ఉంది. అసలు దీంట్లో చంద్రబాబు నాయుడు గారి పాత్ర ఏంది? అసలు ఈ సాక్షి యాంకర్ ఈశ్వర్ అనే వ్యక్తి
ఏం లేదు, వాళ్ళు లెగిస్తే చంద్రబాబు, లెగిస్తే Pawan Kalyan. వాళ్ళ ఇంట్లో వాడి పెళ్ళంతో కాపురం చేయకపోయినా దానికి కారణం చంద్రబాబే, దానికి కారణం Pawan Kalyan గారే. ఇంకా లెగిస్తే చంద్రబాబు ఇప్పుడు ఏ విధంగా అయితే ఇద్దరిని అన్నారో, వీళ్ళు ఏ స్థాయిలో ఈ రోజు ఉన్నారో అందరికి ఏపీకి, తెలంగాణకి, ఇండియాకి, వరల్డ్ మొత్తం తెలుసు. అదే విధంగా ఇప్పుడు కొంతమంది అంటున్నారు అసలు అమరావతిలో రియల్ ఎస్టేట్ ఏం లేదంటాడు ఒకడు, తెలంగాణలో ఎన్టీఆర్ ఘాట్ని కదిలించాలి అంటాడు ఒకడు. నా మాటగా చెప్తున్నా, ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ గుద్దలో దమ్మున్నవాడు ఎవడన్నా ఎన్టీఆర్ విగ్రహాన్ని టచ్ చేసే దమ్మున్న మగాడు ఎవడన్నా ఉంటే దాని జోలి వచ్చిన ఎన్టీఆర్ గారి ఇప్పుడు యూనివర్సిటీ ఉంది, హాస్పిటల్, మెడికల్ యూనివర్సిటీ ఉంది విజయవాడలో, ఆ పేరు మార్చిన వాడి పరిస్థితి ఏమైంది ఈరోజు తెలుసుకొని మాట్లాడండి.
సరే, ఇదంతా ఒకటి, ఇదంతా ఒక లెక్క అయితే లేదు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఇదంతా ఓకే, బానే ఉంది.
ఇన్ని తప్పులు
మరి దీంట్లో చంద్రబాబు నాయుడు గారిని, Pawan Kalyan గారిని లాగాల్సిన అవసరం ఒక మీడియా ఛానల్గా వాళ్ళకి ఏం అవసరం ఉంది?
రాజకీయంగా వాడుకుంటున్నారు తప్ప పద్దాకల వీళ్ళని తిడితే వీళ్ళ గురించి మీకెందుకు? ఇప్పుడు చంద్రబాబు గారు ఆంధ్రప్రదేశ్లో ఉంటున్నారు, Pawan Kalyan గారు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా ఉంటున్నారు, అంతే. కానీ అసలు అక్కడ సినిమాల గురించి కానీ తెలంగాణ కానీ అసలు వీళ్ళిద్దరికి సంబంధం ఏంటి? అసలు ఎందుకని వీళ్ళు మాట్లాడుతున్నారు చెప్పండి, నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు ఉంటే, డిప్యూటీ సీఎంగా ఆ Pawan Kalyan గారు ఉంటే, ప్రతి దానికి తెలంగాణలో జరిగిన వాటికి Pawan Kalyan ఇది అల్లు అర్జున్ సినిమాకి అసలు ఏంటి సంబంధం? అసలు వీళ్ళు ఏం చేశారు? అసలు తప్పంతా అక్కడ అల్లు అర్జున్ చేశాడు,
ఓకే,
అక్కడ దొరికిపోయాడు. నీ గురించి ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందంటే అక్కడ కేటీఆర్ గారు ఏమంటున్నాడు, ఆ తెలంగాణ సీఎం పేరు మర్చిపోయాడు అంటే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారిని అవమానిస్తున్నారు ప్రతిసారి ఎక్కడ ప్రెస్ మీట్లో పెట్టినా కూడా. ఇప్పుడు అల్లు అర్జున్ లోపలికి వెళ్ళటానికి కారణం జగన్మోహన్ రెడ్డి, కేటీఆర్ ఇద్దరే కారణం.
ఎందువల్ల అంటారు అది?
ఎందుకంటారా తెలంగాణ సీఎం పేరు మర్చిపోయాడు అని చెప్పి అల్లు అర్జున్ పేరు మాట్లాడుతుంటే ఎక్కడ మండాలో ఎక్కడ గాలాలో గాలింది రేవంత్ రెడ్డి గారికి. ఆల్రెడీ 12 గంటలు జైల్లో ఉన్న తర్వాత 4 వారాలు బెయిల్ మంజూరు చేసింది కోర్టు. తర్వాత అసలు ఏం జరిగింది ఏంటి అనేది డీటెయిల్స్ మొత్తం తీస్తే అల్లు అర్జున్ దొరికిపోయాడు. ఈయన చేసిన అన్ని అల్లు అర్జున్ చేసిన తప్పులే. నీకు అక్కడ పర్మిషన్ ఇవ్వకపోయినా నువ్వు రావటం ఒక తప్పు, నువ్వు కారులో నుంచి బయట రావటం నువ్వు చేసిన రెండో తప్పు, మహిళ చనిపోయింది అని చెప్పిన తర్వాత కూడా నువ్వు సినిమాలో జాతర సీన్లో కూర్చోవటం, హాల్లో కూర్చోవటం ఇంకో తప్పు. తప్పుల మీద తప్పులు చేసుకుంటా నువ్వు 25 లక్షలు ఇస్తాను అని చెప్పి 10 లక్షలు మాత్రమే ఇచ్చావు, అదొక తప్పు. దాదాపు నువ్వు దాదాపుగా చనిపోయింది అన్న తర్వాత నువ్వు హాస్పిటల్కి వెళ్ళ, ఆ పిల్లోడు దాదాపు నేను చావు బతుకుల మధ్య ఉన్నాడు అంటే నువ్వు హాస్పిటల్కి వెళ్ళకుండా ఇంట్లో ఏదో మూల 15 రోజులు కూర్చున్నాడు అని చెప్పి మీ అయ్య మాట్లాడుతున్నాడు. మీ అయ్య నీ గురించి ఒక తండ్రిగా మాట్లాడుతున్నాడే, మరి ఆ చావు బతుకుల్లో ఉన్న ఆ పిల్లవాడి గురించి వాళ్ళ నాన్నగారు ఎంత బాధపడుతున్నారు, మీరు చనిపోయిన తన భార్య గురించి ఎంత బాధపడుతున్నారు, మీరు ఎందుకు పట్టించుకోవట్లే? సిగ్గుండాల ఈశ్వర్ గాడికి. అక్కడ తెలంగాణలో ఏం జరిగింది తెలియకుండా అక్కడ ఏం జరిగిందో ఆల్రెడీ పోలీసుల మీద వాళ్ళు బాడీ బిల్డర్లు వాళ్ళు ఏంది చేతులు వేసి తోయటం ఆల్రెడీ పోలీసులు చెప్పారు. ఇంకొకసారి కానీ ప్రజల మీద కానీ పోలీసుల మీద కానీ ఎక్కడన్నా కానీ చేతులు వేసినట్టు తెలిసింది అంటే మీ తాడ తీస్తాం. ఈరోజు ఉదయం 11 గంటలకి నాకు తెలిసి నిన్నే నోటీసులు ఇచ్చారు అల్లు అర్జున్కి. ఈరోజు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి, 11:00కల్లా వెళ్ళాలి.
అంటే ఇక్కడ అంబటి రాంబాబు పోర్ట్రేట్ చేసిన విధానం నేను చెప్తాను. ఇక్కడ నేను క్వశ్చన్ అడగాలి మిమ్మల్ని, తప్పదు ఇది.
సరే,
అంబటి రాంబాబు పోర్ట్రేట్ చేసిన విధానం, గురువు ఆజ్ఞ శిష్యుడు పాటించాడు, తన పార్ట్నర్ కళ్ళల్లో ఆనందం కోసం గురువు ఆజ్ఞ వేశాడు, శిష్యుడు పాటించాడు అంటూ అటు రేవంత్ రెడ్డి గారిని, ఇటు చంద్రబాబు నాయుడు గారిని, ఇటు Pawan Kalyan గారిని ముగ్గురిని టార్గెట్ చేసి ఒక వ్యాఖ్య అయితే చేశారు. మరి ఆ వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు?
పోలీసులు బారికేడ్లు పరదాలు కట్టుకొని వెళ్ళే వాళ్ళు మాట్లాడే మాటలు ప్రజలైతే నమ్మే పరిస్థితిలో లేరండి. ఈరోజు తెలంగాణ సీఎంగా రేవంత్ రెడ్డి ఉన్నాడు, ఆంధ్రప్రదేశ్ సీఎంగా చంద్రబాబు గారు ఉన్నారు. మీకు చేత కాకుండా మంగళవారం మాటలు ఎందుకు మాట్లాడతారు? మంగళవారం మాటలు ఎందుకు మాట్లాడతారు? ఏది గురువు గారు చంద్రబాబు గారు అంటాడు, శిష్యుడు రేవంత్ రెడ్డి అంటారు. మీరు ఎన్ని అనుకున్నా కానీ ఏదన్నా కానీ దాదాపుగా రేవంత్ రెడ్డి గారు మాత్రం నిజంగా అసెంబ్లీలో మాట్లాడిన స్పీచ్కి రేవంత్ రెడ్డి గారు నిజంగా నాకైతే ఒక హీరోలాగా అనిపించారండి.
ఓకే అండి, ఆయన అక్కడ మాట్లాడారు, ఓకే, అదంతా ఓకే. ఇందులో ప్రధానంగా వీళ్ళిద్దరిని అంటే చంద్రబాబు నాయుడు గారిని, Pawan Kalyan ఇక్కడ అంబటి రాంబాబు టార్గెట్ చేయడానికి ప్రధాన కారణం ఏంటి అసలుకి?
అదే నువ్వు సంజన దగ్గరికి వెళ్ళకపోయినా చంద్రబాబే కారణం, నువ్వు సుకన్య దగ్గరికి వెళ్ళకపోయినా చంద్రబాబే కారణం, విజయసాయిరెడ్డి శాంతి దగ్గరికి వెళ్ళకపోయినా కూడా చంద్రబాబే కారణం, గోరంట్ల మాధవ్ గారు వీడియో కాల్స్ చేయకపోయినా చంద్రబాబే కారణం. జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఓడిపోయాడు అంటే, ఎందుకు గెలవలేదు అంటే ఈవీఎంలో అంటాడు, ఈవీఎంలో అంటాడు. 2019లో మీరు గెలిచినప్పుడు ఈవీఎంలో ఉన్నాయా లేవా? అప్పుడు ఎందుకని పనిచేసింది, ఇప్పుడు ఎందుకని పనిచేయలేదు చెప్పండి 24లో.
ఓకే, ఇదంతా ఒకటి. ఇక్కడ ప్రధానంగా చూస్తే ఇదే మాట ఇప్పుడు నేను గురువు శిష్యులు అన్న మాట ఇంకొక వ్యక్తి కూడా మాట్లాడే, అంటే ఇక్కడ ఇంకో వ్యక్తి అంటే చిట్టిబాబు గారు మీకు తెలిసే ఉంటారు, ఆయన కూడా.
అదే అదే ఇప్పుడు మంగళవారం మాటలు ఇవన్నీ చిట్టిబాబు వాడ చెవులో ఎంటికలు పెట్టుకుని ఉంటాడు వాడు. వాడు ఏం మాట్లాడతాడో వాడు నాకు అర్థం కావట్లే. వాడైతే జగన్మోహన్ రెడ్డి దగ్గర వాడు పేటీఎం కుక్కాడు. వాడు ఎప్పుడు చూసినా ఏం చేసినా వాడు తెలంగాణలో ఉంటే ఆంధ్రప్రదేశ్ మీద విషం కక్కేవాళ్ళు కొంతమంది ఉన్నారు. అందులో వీడు ఒకడని నేనైతే చెప్పగలను.
Thank you.